Hi, hello, welcome to our favourite channel Telugu Vision and this is your friend Satya. Hello tech lovers, once again మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా ఆ వీడియో ఏంటో మనం స్టార్ట్ చేసేద్దాం. Let's begin the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో iOS ట్యుటోరియల్స్లో భాగంగా మరొక అద్భుతమైన ఫీచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే iPhone 15 Pro, 15 Pro Max, అలాగే 16, 16 Plus, 16 Pro, 16 Pro Max and రాబోయే 17, 18 అన్ని సిరీస్లో కూడా మనకి యాక్షన్ బటన్ అనేది వచ్చింది, ఆల్రెడీ రాబోతుంది. అయితే ఈ యాక్షన్ బటన్ని జనరల్గా మనం దేనికి ఉపయోగిస్తామంటే ఫోన్ని సైలెంట్లోని పెట్టుకోవడానికి, అలాగే రింగ్ మోడ్లో పెట్టుకోవడానికి. ముఖ్యంగా ఏదైనా ఇంపార్టెంట్ మీటింగ్లో ఇంకెక్కడైనా ఉండేటప్పుడు ఫోన్ బయటకు తీయకుండానే జస్ట్ పాకెట్లో నుంచి ఆ బటన్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా మొబైల్ సైలెంట్లోకి వెళ్ళిపోతుంది. అయితే ఇందులో కొత్త ఏముంది అనుకోకండి, ఈ యాక్షన్ బటన్ని మనకు నచ్చిన విధంగా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు, దాన్ని వేరే ఆప్షన్స్ కూడా వాడుకోవచ్చు. అయితే అవి ఏ ఏ ఆప్షన్స్కి వాడుకోవచ్చో మనం తెలుసుకుందాం.
App switcher. Settings. Active. Settings. Battery. Button.
ఇప్పుడు మనం సెట్టింగ్స్ ఓపెన్ చేసాం.
General. Action button. Button.
Action button click చేద్దాం.
Settings. Back button.
Okay, నాకు డిఫాల్ట్గా ఏముందో చూద్దాం.
Voice memo. Adjustable. Torch. Visual. Cap. Focus. Silent mode. Settings. Back button. Silent mode. Adjustable.
Okay, voice memo వస్తుంది, ఇందాక మార్చేశాను, ఇప్పుడు సైలెంట్ మోడ్లో పెట్టాను.
Silent mode. Switch between silent and ring for calls and alerts.
So silent మోడ్లో పెట్టుకుంటే switch between
Silent mode. Switch between silent and ring for calls and alerts.
Switch between silent and ring alerts అని చెప్పి ఇక్కడ చెప్తుంది. అంటే ఇందులో పెట్టుకుంటే మనం ఫోన్ని చాలా క్విక్గా సైలెంట్లో పెట్టుకోవచ్చు, రింగ్లో పెట్టుకోవచ్చు, అలర్ట్స్ అన్ని ఆన్ ఆఫ్ కూడా చేసుకోవచ్చు. That means సైలెంట్లో పెట్టేస్తే అన్నీ ఆగిపోతాయి, సైలెంట్ నుంచి తీసేస్తే అన్ని అలర్ట్స్ కూడా వస్తాయి. దీన్ని
Silent mode. Silent mode. Settings. Back button. Settings. Back button.
ఇప్పుడు మనం సెట్టింగ్స్ బ్యాక్ బటన్ అని చెప్పింది. ఫ్లిక్ రైట్ అంటే స్వైప్ రైట్ చేస్తే Adjustable అంటుంది.
Silent mode. Adjustable.
ఎప్పుడైతే అడ్జస్టబుల్ అని ఐఫోన్లో చెప్పిందంటే దానికి అర్థం ఆ అడ్జస్టబుల్కి అటువైపు కానీ ఇటువైపు కానీ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయని అర్థం. మనం అప్పుడు ఏం చేయాలి, flick down or flick up అనేది చేయాలి. అంటే స్వైప్ డౌన్ స్వైప్ అప్ చేయాలి. ఏంటో ఈ లాంగ్వేజ్, ఆండ్రాయిడ్లో స్వైపు, ఐఫోన్లో ఫ్లిక్, కాస్త కన్ఫ్యూజన్గా ఉంది, <clears throat> తప్పదు నేర్చుకోవాలి కదా. ఓకే, ఈ ఫ్లిక్ డౌన్ లేదా ఫ్లిక్ అప్ చేస్తే దానికి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ వస్తాయి. అలాగే ఆ ఆప్షన్కి రైట్కి స్వైప్ చేస్తే దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, Silent mode adjustable,
Settings. Back button. Silent mode. Adjustable. Silent mode.
Switch between silent and ring for calls and alerts.
So దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఏమొచ్చింది ఇక్కడ? Switch between silent calls and rings alerts.
Silent mode.
అలాగే
Silent mode. Silent mode. Adjustable.
Silent mode adjustable. పైకి వెళ్దాం ఒకసారి.
Focus.
Focus, Camera.
Camera.
ఇప్పుడు మళ్ళీ రైట్కి స్వైప్ చేద్దాం. దీనికి ఏమైనా డిస్క్రిప్షన్ వస్తుందా లేదో చూద్దాం.
Camera. Open the camera app to capture a moment.
Yes, open camera app to capture moments. అంతే కదా, మనం ఫోటోలు తీసుకోవాలన్నా, వీడియోలు తీసుకోవాలన్నా, సెల్ఫీలు తీసుకోవాలన్నా, స్టేటస్లు పెట్టాలన్నా మనకు కెమెరా ఉండాల్సింది కాబట్టి క్యాప్చర్ the moments అని చెప్తుంది. ఓకే, ఇప్పుడు మనం
Camera. Camera. Adjustable.
ఈ యాక్షన్ బటన్లో వేరే ఆప్షన్ సెటప్ చేసి అది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం.
Visual intelligence. Torch. Voice memo.
So visual intelligence అనేది one of the best feature ఇది. దీన్నే ఆండ్రాయిడ్లో సర్కిల్ టు సర్చ్ అని కూడా పిలుస్తారు. ఐఫోన్లో దీన్ని విజువల్ ఇంటెలిజెన్స్ అంటారు. దీని గురించి మనం సపరేట్గా తెలుసుకుందాం. Okay,
Recognize music. Voice memo.
Yes, voice memos. ఇప్పుడు నేను ఇక్కడ ఉంచాను.
Settings. Back button. Voice memo. Voice memo.
దీనికి description,
Record personal notes, musical ideas and more.
yes, record personal note, musical ideas and more.
Voice memo. Voice memo. Adjustable. Settings.
Okay, voice memos adjustable.
Back button.
ఇప్పుడు నేను యాక్షన్ బటన్ని ప్రెస్ చేస్తాను, చూడండి.
Hold the record.
ఇప్పుడు ఏమొచ్చింది? హోల్డ్ టు రికార్డ్ అంటే ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఓకే, పట్టుకొని మాట్లాడదాం.
Settings. Back button.
Hello hello Telugu Vision subscribers, అందరూ ఎలా ఉన్నారు? మీరు మా వీడియోలు కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
Hold to stop. Voice memos. Recording stopped.
So hold to stop అంటే సేమ్ మళ్ళీ నొక్కు పట్టుకుంటే స్టాప్ అవుతుంది.
Screen recording. Screen recording. Screen recording.
So ఇప్పుడు ఆల్రెడీ స్టాప్ అయిపోయింది. అసలు రికార్డ్ అయిందా లేదా అనేది మనం తెలుసుకుందాం.
Apps with settings. Act. Voice memos. Active. Voice memos. Hyderabad Vijayawada Highway. Text field.
Wow, Hyderabad Vijayawada highway, ఏదో బెజవాడ సెంటర్లో ఉన్నాను అన్నట్టు చెప్తుంది సాఫ్ట్వేర్ ఇక్కడ. Okay,
3:19 p.m. Trans. More. Track position. Edit recording. Rewind. Play. Button.
Wow, record అయినట్టుంది. Let's play. Hello hello Telugu Vision subscribers, అందరూ ఎలా ఉన్నారు? మీరు మా వీడియోలు కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వావ్,
Play. Button.
బాగుంది కదా, సూపర్గా రికార్డ్ అయింది. సో ఈ విధంగా మనం ఇలా యాక్షన్ బటన్ని కన్ఫిగర్ చేసుకొని మనకు నచ్చిన కొన్ని ఆప్షన్స్లో కస్టమైజ్ చేసుకోవచ్చు. అయితే రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఆప్షన్స్ దీనికి ఇస్తామని చెప్పి ఐఓఎస్ వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఏమొస్తాయనేది చూద్దాం. ఇప్పుడు మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి మార్చేద్దాం.
Apps with voice memos. Act. Settings. Active.
Settings,
Settings. Back button. Voice memo. Adjustable.
Voice memos ఉంది, నాకు ఇది వద్దు, నాకు సైలెంట్ కావాలి, ring and silent. So
Torch. Vision. Cap. Focus.
Silent mode.
Silent mode.
Settings. Back button.
ఇప్పుడు చూద్దాం వచ్చిందో లేదో.
Ring mode. Silent mode. Ring mode.
Ring mode, silent mode, again ring mode.
Silent mode. Silent mode. Ring mode.
Yes, so చూశారు కదా ఎంత అద్భుతంగా భేషుగ్గా పనిచేస్తుందో. ఇది ఫ్రెండ్స్ ఐఫోన్లో ఉన్నటువంటి యాక్షన్ బటన్ని మనం ఏ విధంగా కన్ఫిగర్ చేసుకోవచ్చు అనే దాని గురించి చాలా సింపుల్గా స్వీట్ అండ్ షార్ట్గా మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. సో మరి ఇంకా లేట్ అయ్యకుండా కొట్టేయండి, లైక్ల బటన్ నొక్కేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన తెలుగు విజన్ ఛానల్ని for more tech news, iOS and Android. Keep subscribe. Thank you guys. Thank you so much for watching this video, and I will see in the next video. Bye bye.